Bigg Boss season 8లో ఫ్యామిలీ వీక్లో భాగంగా ఇవాళ బిగ్ బాస్ హౌస్లోకి నిఖిల్ కోసం అమర్దీప్ వచ్చాడు. ఇక అమర్దీప్ ఎవరో మీ అందరికి కూడా తెలిసిందే, last season Bigg Boss runner up, అలానే నిఖిల్కి చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్. ఇక అలా వచ్చిన అమర్దీప్ తనదైన స్టైల్లో హౌస్ని ఎంటర్టైన్ చేశాడు. ఇక Nagarjuna అమర్దీప్తో మాట్లాడుతూ, అమర్దీప్ హౌస్ మేట్స్ గురించి నీ అభిప్రాయం ఏంటో, నీ రివ్యూ ఏంటో షేర్ చేసుకోని అంటారు. ఇక మొదటగా it's my purely opinion అంటూ టేస్టీ తేజతో మొదలు పెడతాడు అమర్దీప్. రే తేజ, నువ్వు ఏమాత్రం తగ్గలేదురా, లాస్ట్ సీజనే అనుకుంటే ఈ సీజన్లో దానికి మించి చేస్తున్నావు, వెల్ ప్లేయింగ్ అంటాడు. నబీల్, నిన్ను ఇప్పుడు బయట అందరూ కూడా షేర్ అని పిలుస్తున్నారు, అలా ఆడుతున్నావు, బాగా ఇచ్చి పడేస్తున్నావు ప్రతి ఒక్కళ్ళకు కూడా. కానీ లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి కొద్దిగా ఇంటెంట్ అయితే తగ్గింది, దాన్ని కరెక్ట్ చేసుకో అంటాడు. ఇక పృథ్వీ భయ్యా, నిన్ను చూస్తే సేమ్ నన్ను నేను చూసుకున్నట్టే అనిపిస్తుంది, నాకు కూడా నీలాగే నా హెయిర్ అంటే చాలా ఇష్టం, కానీ మరీ నీ అంత అయితే కాదు, నువ్వు టాస్క్లు ఆడుతున్నావు భయ్యా, అసలు వేరే లెవెల్ అంటాడు. ఇక ప్రేరణ, సారీ సారీ వార్డెన్ ప్రేరణ అంటాడు. ఏంటి అలా అన్నావంటూ ప్రేరణ అడగ్గా, చిన్నప్పుడు మా హాస్టల్లో కూడా అలానే ఉండేవాళ్ళు, వార్డెన్స్ చాలా స్ట్రిక్ట్గా, అలా ఉన్నావు నువ్వు ఈ వారం హౌస్లో మెగా చీఫ్గా అంటాడు. బట్ చాలా బాగా ఆడుతున్నావు అంటాడు. కానీ నోటిని కూడా కొద్దిగా అదుపులో పెట్టుకుంటే మంచిది అంటూ ఆమెకైతే సజెషన్ ఇస్తాడు అమర్దీప్. ఇక ఇప్పుడు హౌస్లోనే బ్యూటిఫుల్ గర్ల్ యష్మి అనగానే thank you thank you అంటుంది యష్మి. యష్మి, నువ్వు టాస్క్లు అంటే అసలు ఎలా ఆడతావో తెలుసా, ఒక రాకాసి ఆడినట్టు ఆడతావు, గెలిచేదాకా వదిలిపెట్టు అనుకో, ఆ ఫైటింగ్ స్పిరిటే నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది, don't give up at any cost అంటాడు అమర్దీప్. ఇక రోహిణి గారు, మీరైతే వేరే లెవెల్ అండి బాబు, మీరు అవినాష్ ఫ్రేమ్లో కనపడితే చాలు మాకు ఇక ఎంటర్టైన్మెంటే ఎంటర్టైన్మెంట్, అంత బాగా ఆడుతున్నారు తెలుసా, డెఫినెట్లీ పోయినసారి మిస్ అయిపోయింది, ఈసారి మిస్ అవ్వకూడదు, ఇంకా బాగా ఆడాలి అంటాడు అమర్దీప్. ఇక దాని తర్వాత విప్రు అంటాడు. విప్రు ఏంటి అని హౌస్ మేట్స్ అందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతారు. విష్ణులో వి, పృథ్వీలో ప్రు, అది విప్రు అంటాడు అమర్దీప్. మీ ఇద్దరి కాంబో చాలా హైలైట్ అయింది, కానీ నువ్వు హైలైట్ అయితేనే పైలట్ అయ్యేది అంటాడు విష్ణుప్రియతో అమర్దీప్. అవినాష్, నువ్వైతే తోపు అనుకో, నువ్వు ఫ్రేమ్లో కనబడితే జనాలు విజిట్స్ వేస్తున్నారు, అంతలా ఎంటర్టైన్ చేస్తున్నావు, నీ స్పాంటనిటీకి టేక్ ఏ బావ్ అంటాడు అమర్దీప్. ఇక హౌస్ మేట్స్ గురించి పలు రకాల విషయాలను అయితే పంచుకున్నాడు ఈ విధంగా అమర్దీప్. మరి అమర్దీప్ హౌస్ మేట్స్కి ఇచ్చిన ఈ రివ్యూపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేసేయండి.